హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. మన జీవితంలో ఆవశ్యకత కలిగిన సకల విధములైన వెసులుబాట్లను అందించేందుకు Ratnasri హిందూ సేవా సమాజ్ సనాతన ధర్మంలో ఉండే సకలము మీకు అందించేందుకైతే నిరంతరం కృషి చేస్తూ ఉంది. దానిలో భాగంగా సుందర సంతాన ప్రాప్తికి హరి వశ్య మంత్రము మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. దివ్యాత్మ స్వరూపులారా, ఈ ప్రసంగంలో పుత్ర సంతానమును గూర్చి కొంచెం ఉచ్చ స్థితిలో చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకనగా ఏ ప్రసంగము దేనికోసమైతే చేయబడ్డదో దానిని ఒక విలువైన వస్తువుగాను ఉచ్చ స్థితిలోను చూసి చెప్పడం శాస్త్ర ధర్మం. కాబట్టి పుత్ర సంతానం విషయంలో కొంచెం ఎక్కువగానే చెప్పబడి ఉంటుంది, దానికి అన్యదా భావించవద్దు. కాగా నాకు కూడా మొదటి సంతానము కూతురే. ఎందుకంటే నేను ఒక తండ్రిని, నాకు కూడా ఆడపిల్ల అంటేనే చాలా ఇష్టం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఇప్పటికే మనం చాలా విధులు విధానాలు చెప్పి ఉన్నాం. వైదిక విజ్ఞానంలో రత్నసింధు గ్రంథంలో సుందర సంతాన ప్రాప్తికి చాలా తంత్రయోగములు మంత్రయోగములు చెప్పబడి ఉన్నాయి. దానిలో ఒకటి మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ప్రతి స్త్రీ తన ఆంతరంగిక కోరికలు ప్రకారం అందమైన మరియు సమర్థవంతమైన ధీరుడైన పుత్రుని పొందాలని కోరుకుంటూ ఉంటుంది. దీనికోసం మనోవాంఛిత సంతాన ప్రాప్తికి మంత్రయోగములు తంత్రయోగములు మరియు పూజాది విధులు గావిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చిన్న మర్మరహస్యం ఏమిటంటే, తండ్రి ఎప్పుడు కూతుర్ని ఎక్కువ ముద్దుగా చూస్తాడు, తల్లి ఎప్పుడు కూడా తన కొడుకుని ముద్దుగా చూస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది ప్రకృతిలో అంటే, తనలో లేనిది తన వలన కలిగిన సంతానంలో చూసుకోవడం ప్రతి ప్రాణి యొక్క లక్షణం. తండ్రి పురుషుడై ఉన్నప్పటికీ స్త్రీ తత్వమును తన కూతురులో చూసుకొని స్త్రీ యొక్క అనుభూతులను అంటే తన ఇష్టములను కూతురు ద్వారా తీర్చుకుంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ మనం ఒక వివరణాత్మకంగా తెలుసుకోవాలి అంటే, పురుషుడు ఎప్పుడు కూడా తమ జీవితంలో కష్టపడి సంపాదనకు మరియు కుటుంబ బాధ్యతలను మోస్తూ అలసి సొలసి తనకంటూ ఒక అలంకారము గాని లేక ఇతరత్ర అనుభవాలు కూడా త్యాగం చేస్తూ ఉంటాడు. ప్రతిసారి పురుషుని యొక్క జన్మలో చాలా సార్లు సర్దుబాటు చేసుకుంటూ జీవితంను కొనసాగిస్తూ ఉండాలి. ఒకే డ్రెస్ తో రెండు మూడు రోజులు ఉండిపోవడం, లేక అలంకారం అసలు లేకుండా జీవనం కొనసాగించడం, ఉన్నదానితోనే సర్దుకుపోవడం వీళ్ళకి అలవాటు అయి ఉంటుంది. కానీ అదే తన కూతురు ద్వారా తీర్చుకుంటాడు. ఎలా అంటే, ఆమెకు బట్టలు కొని గడిగడికి బట్టలు మార్పించి ఆమె అందంగా అలంకరించుకుంటే చూసి ముగ్ధుడైపోతూ ఉంటాడు. ఇతను తినలేనివి ఆ కూతురు చేత తినిపించి ఆమె తింటూ ఉంటే ఇతనే తినేలా ఆనందపడుతూ ఉంటాడు. ఎందుకంటే ప్రకృతి పురుషుల యొక్క సమాగమం ఈ ప్రాణికోటికి మూలము. స్త్రీలో పురుషుడు ఉంటాడు, పురుషునిలో స్త్రీ కూడా ఇమిడీకృతమై ఉంది. కాబట్టి పురుషుల జన్మ ఎత్తిన వారు తన కూతుర్లో తన స్త్రీతత్వమును చూసుకోవడం ప్రకృతి సిద్ధమైన ఒక ఆచారము, ధర్మము. అదే ప్రకారంగా ప్రతి స్త్రీ స్త్రీ మూర్తిగా జన్మించినందుకు పుత్రుని పుత్ర సంతానము పొంది పురుషుని యొక్క కోరికలను తీర్చుకునేందుకు తన కొడుకునే అనగా తన కొడుకు అనుభవాలనే తన అనుభవాలుగా భావించి పుత్ర సంతానమునకు ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. పుత్ర సంతానము ఎక్కువగా కోరుకునేది స్త్రీమూర్తి మాత్రమే. కాగా పుత్రుడు ఎప్పుడు కూడా తల్లితోని సన్నిహితంగా ఉంటాడు, కుమార్తె ఎప్పుడు కూడా తండ్రితో సన్నిహితంగా ఉంటుంది. ఇది ప్రతి ఇంట్లో మనం చూస్తున్నాం. ఆది దంపతులైన శివపార్వతులు కూడా ఇదే చేశారు. ఎందుకంటే మానసాదేవికి ఎక్కడ కూడా శ్రీమాత ప్రస్తావన తేదు, గాని శివుడు మానసాదేవికి ఒక లోకమునే అందించాడు. తల్లి అయిన పార్వతీదేవి ఎప్పుడు తన ఇద్దరు కుమారులతోనే సన్నిహితంగా ఉంటుంది. ఆ ఆది దంపతుల యొక్క నడువడిలోనే, అడుగు జాడల్లోనే ఈ ప్రకృతి అంతా నడుస్తుంది. కాబట్టి ప్రతి స్త్రీకి తన పుత్రుని యందు, పుత్ర సంతానం యందు వాంఛ ఉండడం సర్వసాధారణం. కాగా స్త్రీమూర్తికి పూర్ణత్వము ఎప్పుడు పొందుతుంది అంటే భర్త యొక్క వంశమును నిలబెట్టినప్పుడు, భర్తకు పుత్ర సంతానం ఇచ్చినప్పుడే స్త్రీతత్వమునకు పరిపూర్ణత అని శాస్త్రములు ఘోషిస్తూ ఉన్నాయి. అందుకోసమని ప్రతి స్త్రీ పుత్ర సంతానమునకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఒరియాలో ఒక మాట ఉంది, లక్ష శివ పూజ కోరి పైలి మూ పో, అంటే లక్ష శివ పూజ చేసి నేను పుత్ర సంతానాన్ని పొందాను అని అర్థం. అలా ఎవరైనా సరే లక్ష బల్లోపత్రి లక్ష అర్చన చేసిన వారు పుత్ర సంతానాన్ని ప్రాప్తికి అర్హులని శివ సంహిత చెబుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, కాబట్టి మీరు కులదైవమును ఆరాధన చేస్తూ పితృదేవతలను తప్పక ఆరాధన చేయవలసి ఉంటుంది. ఎందుకంటే పితృదేవతలు మన పుత్ర సంతానం వైపే చూస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి పిండ ప్రదానములు జరుగుతాయని, వంశం వృద్ధి చెందుతుందని. కులదేవతలు ఎప్పుడు కూడా పుత్ర సంతానం వైపే చూస్తూ ఉంటారు. ఎందుకంటే తమకు మరో తరం వరకు పూజలు అందుతాయని. అందరూ ఆశించి చూసేది పుత్ర సంతానం కొరకు. అటువంటి పుత్ర సంతానం పొందాలి అంటే మనం కర్మలను పోగొట్టుకొని పుత్ర సంతాన ప్రాప్తికి కావలసిన విధులను నిర్వర్తించేందుకు హైందవ సనాతన ధర్మం విధానాలను చెబుతూ వస్తుంది. దానిలో భాగంగా ఒక చిన్న తంత్రం ఒకటి చెప్పుకుందాం. తెల్ల ఆవాలు మరియు మధుమాలతి పూలు కొంచెం మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రముతో నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి అవి నీటిలో కలిపి రోజు స్నానం చేస్తూ ఉంటే స్త్రీలో అనన్య ఆనందము మరియు అందము పెరిగి పురుషునికి ఆకర్షించి తమ భర్త ద్వారా యథేచ్ఛ సంసార సుఖము అనుభవిస్తూనే పుత్ర సంతానమును అందించగలదు. ఎందుకంటే క్షేత్ర బీజ ప్రాధాన్యతను అనుసరించి క్షేత్రమునకు ముప్పై శాతం మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, బీజమునకే డెబ్బై శాతం ప్రాధాన్యత ఉంటుంది. పుత్ర సంతానమునకైనా స్త్రీ సంతానమునకైనా పురుషుని యొక్క పురుష తేజమే ముఖ్య కారణమై ఉంటుంది. పురుషుడు నిర్వీర్యుడు మరియు బలశాలి కానప్పుడు, సమర్థుడు కానప్పుడు సంతానము కూడా అసమర్థతగాను అయోగ్యతగాను తయారు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో పురుషుని తేజవంతునిగాను బలవంతునిగాను మరియు సమర్థవంతునిగాను తీర్చిదిద్దే బాధ్యత కూడా స్త్రీపైనే ఆధారపడి ఉంటుంది. తనను తన యొక్క ఆనందమును పెంపొందించి ఆ పురుషునిలో పురుషత్వమును బయటకు తీసి ధీరునిగా సూర్యునిగా తీర్చిదిద్దవలసిన అవసరం ప్రతి స్త్రీకి ఉంది. ఎందుకంటే ఏ భోగమైనా ఏ ఆనందమైనా భర్త ద్వారానే పొందాలి. అదే ధార్మిక సంసారం కాబట్టి. కాబట్టి ఎప్పుడు కూడా భర్తను కించపరిచే విధంగా ప్రవర్తించకుండా తనను ఉత్తేజపరిచేలా ప్రవర్తించిన స్త్రీ ఎనలేని సుఖములను ఈ భూలోకంలోనే అనుభవిస్తుంది. దానిలో ఎటువంటి సందేహం అయితే లేదు. ప్రతి క్షణము భర్తను కించపరిచే స్త్రీ ఎటువంటి భోగములు అనుభవించడానికి అర్హత కూడా కోల్పోతుంది. బయట నుండి పొందలేదు, భర్త ద్వారా అందలేదు. కాబట్టి తమ యొక్క జీవితములు అసంపూర్ణమే అవుతాయి. ఎవరికైతే లైంగిక వాంఛలయందు మరియు దాంపత్య జీవనమందు అసంపూర్ణత ఉందో వారు ఎప్పుడు కూడా సంతృప్తికరమైన పనులు ఏవీ చేయజాలరు. ఎందుకంటే వారి యొక్క నిబద్ధత పూర్తిగా నశించి క్షణ క్షణమునకు మార్పులు చెందుతూ వివేక శూన్యులై నిబద్ధతను కోల్పోయి అస్థిరమైన నిత్య వాంఛితమైన, అంటే ఏ గడికి ఏం కోరుకుంటారో తెలియదు, అటువంటి నిత్య వాంఛితమైన జీవితమును కొనసాగించి చివరికి జీవితమును భ్రష్టు పట్టించుకుంటారు. వారు జీవితమును భ్రష్టు పట్టించుకోవడంతో పాటు వారిని అనుసరించే వారి యొక్క జీవితాన్ని కూడా భ్రష్టు పట్టిస్తారు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. కాబట్టి దివ్యాత్మ స్వరూపులారా, మానవ జీవితం అనే కాదు, ప్రాణిగా ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ప్రాణి ముందుగా చేయవలసిన పని ప్రాణిగా ప్రాణిగా తమ యొక్క బాధ్యత దాంపత్యము చేయడం, యథేచ్ఛ దాంపత్యము చేయడం మరియు సంసార సుఖమును అనుభవించడం. దానికంటూ ఒక టీసీ అప్లైడ్ అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఆ టర్మ్ లోనే మనం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయంలో ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తి ప్రతి ప్రాణి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎటువంటి తగాదాలు వచ్చినా ఎటువంటి ఘర్షణలు వచ్చినా దాంపత్య జీవనకు దూరం అయ్యే పరిస్థితి అయితే రాకూడదు. దానికంటే దౌర్భాగ్యము ఈ ప్రపంచంలో ఏది ఉండదు. సౌభాగ్యము అంటే భర్త పక్కన ఉండడం, దౌర్భాగ్యం అంటే భర్త దూరం కావడం. అదే ప్రకారంగా పురుషులకు కూడా భోగభాగ్యములంటే భార్య పక్కన ఉండడం. ఎందుకంటే సకల విధములైన భోగములకు అధిష్టాన దేవత స్త్రీమూర్తి తన భార్యే కాబట్టి. దివాత్మ స్వరూపులారా, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రసంగములు చాలా పెద్దదైపోతున్నాయి కాబట్టి మీకు చిన్నదిగానే చెబుతున్నాను. మీరు ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన విధంగా తంత్రయోగ సిద్ధులను అనుసరించి అతి సునాయాసముగా చెప్పబడినది తెల్ల ఆవాలు మధుమాలతి పూలు నీటిలో వేసుకొని స్నానం చేయడం, దాని వలన అందమును రెట్టింపు చేసుకొని ఆకర్షణ పెంచుకొని తన భర్తను ఆకర్షిస్తూ తన ద్వారా దాంపత్య జీవనం గడిపి దృఢమైన శక్తివంతమైన సమర్థవంతమైన సంతానాన్ని అందించే బాధ్యత పూర్తిగా స్త్రీమూర్తిదే. కాబట్టి ఏ పాత్ర పోషించినా పోషించకపోయినా సత్సంతానము పొంది జాతికి సౌభాగ్యము చేకూర్చవలే అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినందుకు మనం ఆ మాటను నిలిపేందుకు ప్రతి స్త్రీ కృషి చేయాలని Ratnasri హిందూ సేవా సమాజ్ తరపున ప్రతి స్త్రీకి వేడుకుంటున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఈ తంత్రయోగమే కాదు, మంత్రయోగంలో కూడా శ్రీ మహావిష్ణు యొక్క చాలా సునాయాస మంత్రం మీకు అందిస్తూ ఉన్నాను. ఈ మంత్రము రోజుకి ఉదయం ఓసారి, సాయంత్రం ఓసారి నూట ఎనిమిది సార్లు జపిస్తూ సంసార సుఖములను అనుభవిస్తే, దాంపత్య జీవనమును యథాశక్తి చేసి తరిస్తే ధీరులైన, శూరులైన, సమర్థవంతులైన, జ్ఞానయుక్తులైన, ఐశ్వర్య ప్రదాయులైన పుత్ర సంతానమును అందించి మీరు సంతృప్తికరమైన జీవితమును కొనసాగించడంతో పాటు ఈ దేశమునకు, భారతీయతకు మీరు మంచి వీరులను, చక్రవర్తులను అందించే వీరమాతలుగా కూడా రూపొందగలరు. దివాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము ఓం హరివస్య పుత్రం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హరివస్య పుత్రం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హరివస్య పుత్రం దేహి దేహి నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము జపించే వాళ్ళు సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. హైందవ సనాతన ధర్మం నిర్దేశిస్తున్న ఆచారాలను ఆచరిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన శీఘ్రమైన ఫలితములు పొందగలరు. సంతానం లేనివారు, అసలు సంతానమే కాదనుకున్న వారు కూడా ఈ మంత్ర జపం చేసి పుత్ర సంతానమును మరియు వారి ఇచ్ఛా సంతానమును పొందగలరు, వంశములను నిలుపుకోగలరు. ఈ మంత్రమునకు ఈశాన్యముఖము, తూర్పు ముఖము శ్రేయదాయకము. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన, గ్రామ దేవత యొక్క దర్శనములు చేస్తూ శివాలయమును దర్శిస్తూ విష్ణాలయమునకు అమావాస్య, సంక్రాంతి, పూర్ణిమ రోజుల్లో ఏదో కొంత మనకు వెసులుబాటు ఉన్నంత దానము ఇస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు తప్పక పొందు. దివ్యాత్మ స్వరూపులారా,
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు, యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు, యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు, యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములను కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.